స్వాగతం మంగళగిరిలోని కొలనకొండ వెంకటేశ్వర ఆలయంలో అనంత శాతస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు చంద్రబాబుకు ఘన స్వాగతం పలికిన హరేకృష్ణ నిర్వాహకులు పూజా కార్యక్రమంలో భాగంగా పూర్ణాది కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకొని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తోన్న ఇస్కాన్ మనందరికీ తెలుసు ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తికాంతుల్ని పంచుతున్నది యుఎన్ఓ అనేది ఒక ప్రపంచస్థాయి ప్రభుత్వ సంస్థ అయితే మరి ఒక స్వచ్ఛంద సంస్థగా ఆధ్యాత్మిక సంస్థగా ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని సంస్కారాన్ని సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇప్పటికీ నాలుగు వందల కోట్ల భోజనాలని సమర్పించింది ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ కి స్త్రీల ప్రభుపాద వారు ఒక మాట చెప్పారు వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాలని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి స్త్రీల ప్రభు పాదవారి హృదయం కరిగిపోయింది ప్రపంచంలో ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకుని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్ బృందా దేవత చంద్రబాబు నాయుడు గారు గౌరవ మంత్రి వయో పూర్ణాహుతి పూర్ణాహుతి కార్యక్రమం అందరూ সপ্তাহ শব্দ রূপ নমসিকে সবদই সুদর্শন পূর্ণা কার্যক্রম প্রাণ প্রাণাধীশ স্বামী দেওয় প্রাণাধি শুন্ধে পূর্ণাতিম জুহোতি স্বৈর্ণাহুদি ప్రతిష్ట ఇదం విష్ణుర్విచక్రమే రేగా మధ్య సర్గారి వేద మంత్రాల మధ్య మంగళధ్వానాల మధ్య ఓ నమో భగవతే నారసింహయ నమస్తేజత్సే ఆవిరావిర్భవ वज्रणक वज्रणकदंश्रकर्माजयान् रन्धय रन्धय तमोग्रहकृतस्वाहा ॐ क्षौं नमः उग्रं वीरं महाविष्णुम् ज्वलन्तम् सर्वतोमुखं मुखम्बम् भीषणम् भद्रम् भृत्य भृत्यम् नमाम्यहम् ओम् नम कृष्णाय गोविन्दाय गोपी जनवल्लभाय पराय परमपुरुषाय परमात्मने ममयन्त्रतन्त्रौषदत्र यत्राणि संमरदम् हर ॐ नमो भगवते महापदर्शनाय दीप्त्रे ज्वालापरीताय सर्वदृक् हुम्बट् ब्रह्मणे परञ्ज्योतिषे तास्रार हुम्बटे ॐ ओम...